నమస్కారం అండి నా పేరు శౌర్య నేను మీకు విషయం చెప్పాలి అదేంటంటే నాకు ఈ సెంటర్లో పడటం అలవాటు మళ్ళీ పట్టాడు అరే బాబు లేలే మనకి ఎన్ని దెబ్బలుంటే అంత పెద్ద హీరో అంటారు మా ఊర్లో నలుగురి కళ్ళు నా మీద లేకపోతే నాకు అసలు బ్రతికినట్టే ఉండవు చూసే ఊర్లో మనల్ని అందరూ షో అని పిలుస్తుంటారు వీడి పేరు అగాధం వీడు ఎందుకు ఏడుస్తున్నాడు తెలుసా ఏమైంద్రా అరే మా పక్కింటి శివగాడి బామ్మ తినమంట్రా వాడు స్కూల్ కి రాకుంటే హ్యాపీగా ఆడుకుంటున్నాడు అర్థమైందిగా వీడి ఏడుపు కారణం పక్కన సంతోషం అసలు వీడు ఎప్పుడు నవ్వుతాడు తెలుసా హోంవర్క్ ఎందుకు చేయలేదు వీడు వేరే వాళ్ళ కళ్ళలో బాధ చూడకపోతే అసలు బతలేదు

వైట్ షర్ట్ తీరా అదేంటో గానీ మన ఒంటికి వైట్ తగిలితే గానీ ఫైట్ రాదు అలా ఇంకా ఊర్లో నాకు తిరిగే లేదనుకున్న టైంలో ఒక రోజు మా నన్ను పెళ్లికి పక్కూరు తీసుకెళ్ళింది ఏంట్రా నేను ఆడతాను నువ్వు లాస్ట్ వచ్చినావు కాబట్టి నువ్వే చోరు పెట్టాలి ఏంట్రా నా గురించి నీకు తెలియదు నా దగ్గర వీడియో గేమ్ కూడా ఉంది ఏంట్రా వీడియో గేమ్ వీడియో గేమ్ ఏంటి అప్పుడు నాకైనా జ్ఞానోదయం ఏంటంటే ముసలికి నీట్లోనే బలం బయటికి వస్తే రాళ్ళు చురుకుతారు సో నేను ఎప్పుడు హీరోలో ఉండాలంటే అది మా ఊర్లో మాత్రమే చెల్లుతుంది సో నా బలం ఇక్కడే నా భవిష్యత్ ఇక్కడే ఇది మాత్రం ఫిక్స్ నేను కూడా మేము ఆర్డర్ పెట్టుకున్న బొమ్మ మీరు పట్టుకుపోయారు ఈసారి ఎవడు పట్టుకెళ్తాడో చూస్తా నేను పట్టుకెళ్తా ఏ నా కొడుకు అప్పుతాడో చూస్తా డే షో ఫోన్ చేయమంటావా ఈ కొట్టను షో గడి ఎందురా నేను జాగ్రత్త ఫోన్ కొట్ట ఫోన్ మరి మీ అమ్మాయి ఇలాంటి ఫైటింగ్ ఉందని నాకు ముందే చెప్పాలి కదరా చెప్తే ఏం చేద్దువేంట్రా

ట్రై ఎల్ సైజ్ వైట్ షర్ట్ తీసుకుని కొట్టి దగ్గర ఉండు రే నాని పొద్దు నాన్న టిఫిన్ చేయలేదు ఇది తీసుకెళ్లి కొట్లో ఇచ్చి కాల్తుంది జాత కేసు బాస్ అట్టుకు వెళ్ళిపోయారా కౌంట్రా ఎలాగైనా బాసులు తీసుకురారా ఊర్లో మనల్ని అవరా రాపేదే కూడా నా చూడు ఎలా నోతున్నారు ఏ లాగండి బా తాడు కదరా షర్ట్టు లాగరా మాటనేసాంట రాడీ పెంచిన దేనికి దాచుకోవడం సరే గానీ బాస్ ఓపెనింగ్ ఏమైనా సరే నేను ఏదో ఒక మేనేజ్ చేస్తాను

సరే అండి మీరు చెప్పారు కదండి ఏ హేతానండి నేను ఈరోజు కొట్టలేదు కదరా అంటే మొన్న బండి మీద నుంచి పడిపోయాను డబ్బులు టైట్ ఏం చదివా అంటే కోర్చి పేరు కూడా నోట్లో నుంచి రాదు ముండక కొట్లో తొరకంతగా ఈడి చేతిలో దెబ్బలు తిన్నాలి కట్లు కట్టటానికే సరిపోతుంది నేను ఈ మెడికల్ షాప్ జనం కోసం పెట్టాను ఈడి కోసం పెట్టానో అర్థం రేయ్ డబ్బులుంటే చేయరా వచ్చేవారం నాన్న కొట్లో ఉండరు అప్పుడు మనమే కౌంటర్లో ఉంటాం తర్వాత ఇచ్చేస్తాను నా దగ్గర లేవన్నా రై నీ గాడితో మాట్లాడిరా నువ్వు వాడితో మాట్లాడితే నీకు తెలిసిన మందుల పేర్లు కూడా మర్చిపోతావు ఈ ప్రపంచంలో బొక్క వ్యాపారం అని తెలిసినా పెట్టుబడి పెట్టి చేసే వ్యాపారం ఏదైనా ఉందంటే అది కొడుకుని పెంచే వ్యాపారం ఒక్కటే బొక్క రే ఏంట్రా ఇన్ని మందులు రాశా ఆడి జబ్బు తెలియట్లేదు అందుకే పది రాశాను ఏదో తగులుతుంది కదా అని బాబు నువ్వు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోపో వెళ్ళు ఒరే ఆర్ఎంపీగా నువ్వు ఇక్కడి వెళ్ళు ముందే కనిచి పదా సరే సరే నువ్వేంటే అదవలంతా నాకే తగులుతారు ఏదవలో వెనకాల ఆస్తులు ఆస్తులేం లేవు షాప్ చూసుకుంటారంటే సరే లేదంటే ఆ పుట్టోడి పేరు మీద రాసేత్తే ఆడే బ్రహ్మాండంగా చూసుకుంటాడు ఆఫ్టర్ ఆల్ మెడికల్ షాప్ లో మందులు అమ్ముతూ మూడు మీద కాలిపెట్టినంత పెట్టినంత ఫీలింగ్ ఇస్తున్నాడు మీ ఆయన మేము చూసుకోవాలేంటి ఇప్పుడికిప్పుడు కావాలంటే సీట్ల నుంచి లమ్మని చెప్పు మేమేడ చూపిస్తాం సింగిల్ తో మొత్తం ఖాళీ చేస్తాం అదే మేనేజ్ చేస్తాం అబ్బో వేయ్ నువ్వు నిజంగా అంత బాగాడిబై అయితే ఈ చీటీలో రాసి పెట్టి టాబ్లెట్లు రెండు నిమిషాల్లో కౌంటర్ మీద పెట్టి చూద్దాం ఆ పెడతాం ఏం చేస్తారు మరి నువ్వు పెట్టు చూద్దాం ఆ పెట్టలే ఇస్తాం ఇస్తాం నేనే ఇస్తాం ఇదోటి ఏమేయ్ ఏం ముసలావిడా మోషన్స్ కావటానికి టాబ్లెట్ అడిగితే నీ కొడుకు నెలసరి రావటానికి టాబ్లెట్ ఇస్తున్నాడు ఎవనా లేని కస్టమర్ అంతసేపు నుంచో పెట్టి ఏది పడితే అది ఇస్తే రేపు పొద్దున్న వస్తాడా మెడికల్ షాప్ అంటే ఒక మాత్ర ఇచ్చేటప్పుడు ఒకటి రెండు సార్లు చూసుకొని ఇవ్వాలి అది చేత కాదు కానీ మొన్న కౌంటర్ చూసుకుంటుంది అంటే చెప్పండి ఏం కావాలి చెప్పండి ఏం కావాలి నాతో ఏంట్రా ఏం కావాలి కొట్టేదమ్ముడు చీటి చూసి ఇవ్వడం కాదు ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్స్ తోనే కనిపెట్టాలి మొత్తం అంతా పురమాయించాను ఒక రెండు వందల మంది పోసేసాను బైక్ ర్యాలీ అంతా మొత్తాలు చూసుకుంటారు నువ్వు కానీ తమ్ముడు సరే ఏయ్ తీసుకో తమ్ముడు ఎందుకన్నీ సరే ఉంటా జాకెట్ ఎవరిదరా అది వచ్చింది ఏది లక్ష్మి అదే నువ్వు ఇంకోసారి ఎంటబడితే ఊరేసుకుని వచ్చిపోతాను అది కాల్తరేమన్నా మరియా అయ్యేమో ఊరేళ్ళు పేమెంట్ల కోసం ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు ఏదో చెప్పా నమస్తే బిర్యానీ వేసుకో నాకేమో ముక్కలవనే మొత్తం హ అవునా సోపర్రా ఎవడరా మన అరిగాడున్నాడు కదా పెళ్లి చెత్త కాలవర నాలుగు ఎకరాలు ఎత్తున్నారంటెకరం ఒక యాభై రా ఈ జనాలను ప్రశాంతంగా నాకు అరే చెప్పరా నమస్తే నమస్తే చెప్పు ఏముంటదన్నా సచివాలయంలో జాబులు పడ్డాయి కదన్నా నువ్వు ఒక మాట ఎమ్మెల్యే గారికి చెప్తే అవసరమైతే డబ్బులు కూడా ఇద్దాం అనియా డబ్బులు ఏమన్నా డిగ్రీ సర్టిఫికేట్ ఏమన్నా ఉందా అంటే మల్లేష్ గారు తెలుసు కద్యా ముప్పై వేలు కడితే డిగ్రీ సర్టిఫికేట్ ఇచ్చేస్తాను అన్నాడు అది ఒక వారంలో వచ్చేస్తాయా ఎలా వస్తావా లేదని మొన్న విస్కీ బ్రాండ్కి కలిపి తాగిస్తాను కడుపులో తేడా కూడా ఇస్తుంది ఏంటి విశ్వం అప్పుడే కట్టేసావా షాపు లాస్ట్ బస్ వచ్చేసింది పదిన్నర అయింది అప్పుడే కట్టేసావా అంతా వేంది ఇక్కడేం చేస్తున్నా పొద్దు నుంచి కడుపంతా బిగపట్టేసి ఒకటి నెప్పి నీ దగ్గరికి వచ్చేదని ట్యాబ్లెట్ ఇస్తామని వస్తున్నాను ఎలా పడతాలు తాగితే అలాగే ఉంటుంది మరి ఆ కడుపులో ఏది పడితే అది పడేస్తే అట్టాగే ఉంటుంది భాస్కరం ఇప్పుడు చెప్తే నువ్వు బావినా మరి నేను చెప్పేది ఓ వాటర్ తీసుకో ఇంటికి వెళ్ళి బెల్లం జీలకర్ర కలిపి తిను తగ్గకపోతే పొత్తులు షాప్ కురా సరే వెళ్ళు అలాగే ఒక చెల్లి వాటర్ ప్యాకెట్ పట్టుకొని ఇలాగా చిన్న బొక్క పెట్టి ఆ గ్లాస్ కింద పెట్టి వాటర్ బ్యాకెట్ పైన పెట్టి దాని సౌండ్ ఇచ్చేలా పిసిగితే మందు బాగా కలిసి చిన్న చిన్న మూడు వస్తుంటాయి అప్పుడు మందు రెడీ ఆ ఫస్ట్ సిప్ మన లిప్స్ కి తగిలిన వెంటనే నరాలు జూ మన కళ్ళ ముందు అనుష్క ఉంటుందిరా ఏమైంది ఏ ఊర్లో జనాలకు వచ్చే రోగాలకి మందు వేసుకోవాలో ఏం చెప్తుంటే మన సన్నావా ఏ మందు ఎలా తాగాలో చెప్తున్నాడు అది మీసాలు కూడా సరికారని కుర్రదానికి మిలిటరీ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నాడు ఈ అవనాన్ని అంతేకాదు షాప్ లో స్కానింగ్ యూపీఐ మార్చేసి డబ్బులు తో పెస్తున్నాడు చెప్తాను ఏమే రేపు పొద్దు నుంచి వాడు ఊళ్ళో కానీ ఇంట్లో కానీ కనిపిస్తే నీకే చెప్తున్నాను అది పట్టం సత్తు పొద్దున్న విశాఖపట్నం ప్రయాణం అక్కడ సూర్యనారాయణ గారి కాలేజీలో ఆ కోర్సు పూర్తి చేసి వస్తేనే ఊళ్ళో కానీ షాప్ లో కానీ ఎంట్రీ లేదంటే ఆడితో పాటు నువ్వు కూడా బయటికి వెళ్ళిపో అరవటం ఆఫ్తారా ఇంకా లుంగి ఏది ఉతికానండి అన్ని ఉతికితే ఏం కట్టుకోవాలి ఆ ఏ నీళ్ళు ఆ ముండకేనా ఇక్కడ సెలవుతో ఉనికి సత్తంటే ఆ ముండకేమో ఏం నీళ్ళు కట్టాయి ముందు కట్టాయి